నమస్తే, నేను మీ Journalist Siddhu. సో బెంగాల్లో ఏం జరిగింది ఒక అన్నది మనందరికీ తెలిసిందే. గత 15-20 రోజుల నుంచి అక్కడ ఒక అమ్మాయి పైన హత్యాచారం చేసి చంపేయడము ఇదంతా మనము చూసాము. అండ్ ఎవరైతే సదరు ఆ సంజయ్ అనేసి ఎవరైతే ఉన్నాడో అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడము ఇదంతా జరిగింది. కాకపోతే ఫస్ట్ డే నుంచి ఏదైతే విద్యార్థి సంఘాల వాళ్ళు, అక్కడి వాళ్ళు, అక్కడి లోకల్స్ ఏదైతే ప్రదర్శనలు చేస్తున్నారో, ఏదైతే వాయిస్ రేస్ చేస్తున్నారో దాంట్లో కనిపించని వామపక్ష సంఘాల వాళ్ళు, కొంతమంది వామపక్ష సంఘాల వాళ్ళు కొన్ని రోజుల నుంచి మాత్రం అక్కడికి వచ్చి వాళ్ళ టెంట్లు, షామియానాలు, వాళ్ళ డప్పు, కంజర ఇవన్నీ తీసుకొని ఒక డిఫరెంట్ ఉద్యమాన్నే వాళ్ళు తీసుకొచ్చారు అనేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఉద్యమం అన్నది వాయిస్ రేస్ చేయడం వరకు ఉంటుంది అండ్ వాయిస్ రేస్ చేసి న్యాయం జరగాలనేసి కోరుకోవడం వరకు ఉంటుంది. కానీ వీళ్ళ డిమాండ్స్ ఎలా ఉన్నాయంటే, ఒకప్పుడు జేఎన్యూలో అండ్ మిగిలిన కొన్ని జాదవ్పూర్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే జమ్మూ కాశ్మీర్లోని కొన్ని యూనివర్సిటీస్ కావచ్చు, లేకపోతే మనం ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నామో హైదరాబాద్లోని హెచ్సియు యూనివర్సిటీ కావచ్చు, అక్కడ ఏవైతే ఆజాదీ స్లోగన్స్ రేస్ చేసిండ్రో అలాంటి స్లోగన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక అమ్మాయిని రేప్ చేసి అత్యంత దారుణంగా చంపేశారు. దానికి ఆజాదీ స్లోగన్స్కి అంటే కనెక్షన్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఒక్కసారి ఇది వినండి, మీకు అర్థమవుతుంది. Listen to the slogans raised by Azadi Brigade at protest demanding justice for RG Kar victim. ఆ విక్టిమ్ ఎవరైతే ఉందో ఆ విక్టిమ్కి సపోర్ట్గా జస్టిస్ కావాలనేసి వీళ్ళు ఎలాంటి స్లోగన్స్ యూజ్ చేశారంటే, మనువాద్ సే ఆజాదీ, బ్రాహ్మణవాద్ సే ఆజాదీ, గే హోనే కి ఆజాదీ, లెస్బియన్ హోనే కి ఆజాదీ, communist have arrived derail this protest. Okay, ఈ కమ్యూనిస్ట్ సంఘాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు అక్కడ ఏం జరుగుతుంది అమ్మా దాన్ని పక్కన పెట్టేసి ఈ మనువాద్ సే ఆజాదీ అంటే ఈ మనుస్మృతి ఏదైతే ఉందో దాని నుంచి మాకు ఆజాదీ కావాలి అని, బ్రాహ్మణవాద్ సే ఆజాదీ, ఇక్కడ బ్రాహ్మణవాదం ఎక్కడొచ్చింది నాకు అర్థం కావట్లేదు. చంపింది అండ్ అత్యాచారం చేసింది, పోలీసులు పట్టుకున్నది ఒక అక్కడి పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త అనేసి మనకు తెలుస్తుంది. సో మమతా బెనర్జీ కూడా అదంతా తెలుసు. అందుకోసం ఇన్ని రోజులు జస్టిస్ జరగకుండా అసలు బెంగాల్లో ఏం జరగలేదు, జరగబోదు అన్నట్టు కూడా ఆమె బిహేవ్ చేసింది. కాకపోతే ఓడిపోయింది స్టూడెంట్స్ అండ్ ఈ ప్రొటెస్టర్స్ ముందర. సో అక్కడ చేసింది మాత్రం అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు. కాకపోతే బ్రాహ్మణ్ వాసే ఆజాదీ, ఓకే, అక్కడ ఒక చెల్లి చనిపోయింది, ఓకే, చెల్లి అనుకోవచ్చు లేకపోతే అక్క అనుకోవచ్చు, మన సోదరి చనిపోయింది.
సో ఆమెకి సాంఘీభావంగా మీరు మాట్లాడాలి, మీరు వాయిస్ రేజ్ చేయాలి. కాకపోతే ఇక్కడ గే హోనేకి ఆజాదీ అంటే గేస్గా ఉండటము ఉండకపోవడం అన్నది అది ఎవరి చాయిస్ వాళ్ళది. ఓకే, సో వాళ్ళు గేస్గా ఉంటే ఉండండి, ప్రాబ్లం లేదు. ఏదైతే ఆర్జీకర్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ దగ్గర ఇలాంటి స్లోగన్స్ రేజ్ చేయాల్సిన అవసరం లేదు. లెస్బియన్ హోనేకి ఆజాదీ ఇదైతే ఇంకా వల్గర్ అనుకోవచ్చు. గే లెస్బియన్ అన్నది వాళ్ళని మేము రెస్పెక్ట్ చేస్తున్నాం, కాకపోతే వాళ్ళని మీరు ముందు పెట్టి ఇలాంటి చెత్త గేమ్స్ ఆడుతున్నారు. వామపక్ష సోదరులారా, వామపక్ష స్టూడెంట్స్లారా, మీరు ఇలాంటి చెత్త గేమ్స్ని ఆడుతున్నారు. మీరు అసలు గేస్కి లెస్బియన్స్కి ఈ పాపం చనిపోయిన చెల్లికి ఆమె ఫ్యామిలీకి సంబంధం ఏంటి? సంబంధం ఉన్న వాయిస్ మీరు రేస్ చేయాలి. వామపక్ష సంఘాలు అంటే గట్టిగా పిడికిలెత్తి నిజానికి సపోర్ట్ చేసేలాగా, అధర్మానికి అన్యాయానికి చెంపబెట్టు దెబ్బలాగా ఉండేలాగా ఈ సంఘాలు ఉంటాయనేసి చాలామంది చెప్పుకొని వస్తారు. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? గేస్, లెస్బియన్స్, బ్రాహ్మణ్వాద్, జమ్మూ కాశ్మీర్సే అంటే జమ్మూ కాశ్మీర్ని కూడా ఆజాద్గా ఇచ్చేయాలి అనేసి మనువాద్. అసలు ఈ మనుస్మృతి ఈ హాస్పిటల్లో అసలు ఎందుకు వచ్చింది? హాస్పిటల్ ఏమైనా మనుస్మృతి ద్వారా నడుస్తుందా? అక్కడ ఉన్న బెంగాల్ ప్రభుత్వం ఏమైనా మనుస్మృతి ద్వారా నడుస్తుందా? అక్కడ ఏమైనా బీజేపీ ప్రభుత్వం ఉందా? బీజేపీ ప్రభుత్వం ఉంది అంటే మీరు ఇలాంటివి తీసుకొచ్చారు అంటే దానికి ఒక అర్థం ఉంది. కాకపోతే అలాంటిది ఏం జరగనప్పుడు కూడా ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో స్టూడెంట్స్ని తీసుకెళ్లడము, దాని తర్వాత వాళ్ళ బతుకులు ఇక్కడ హెచ్సియూలో ఎవరైతే ఒక స్టూడెంట్ లీడర్ చనిపోయాడో అలా చేసి చంపేసేదాకా మీరు రాజకీయాల్ని తీసుకెళ్తున్నారనేసి అయితే నేను అనుకుంటున్నాను. నిజంగా దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే అక్కడ చనిపోయింది ఒక చెల్లి, ఆమెకు సపోర్ట్ చేయాలి. సో న్యాయం జరిగేంత వరకు పోరాడాలి. ఆ పోరాటాన్ని పక్క ద్రోవలకి వెళ్ళేటట్టు ఇలాంటివన్నీ నినాదాలు తీసుకొని వస్తూ వీళ్ళు అసలు ఏం సాధించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.